Nellore నగరంలోని స్థానిక బాబు జగ్జీవన్ రామ్ భవన్ నందు వర్గీకరణ సాధన జేఏసీ గౌరవ అధ్యక్షులు పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో nellore జిల్లాలోని అన్ని రాజకీయ పార్టీలకు చెందిన మాదిగ ప్రముఖులు, రాజకీయ మేధావులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి ఏకసభ్య కమిషన్ ఏర్పరిచిన సందర్భంగా కమిషన్ దృష్టికి పలు విషయాలను ధృవీకరించారు. ముఖ్యంగా జిల్లాలను యూనిట్లుగా కాకుండా రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకోవాలని, లేదంటే కొన్ని జిల్లాలు ముఖ్యంగా nellore జిల్లా వర్గీకరణ ఫలాలను అందుకోదు అని, కావున రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకుని వర్గీకరణ త్వరగా చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బద్దెపూడి రవీంద్ర, జనార్దన్, మాతంగి కృష్ణ, కుడుమల సుబ్బారావు, ఆనందరావు, పల్లాల శ్రీనివాసరావు, డేగా రవి, రాఘవేంద్ర, nellore జిల్లాకు చెందిన మాదిగ ప్రముఖులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని అలుపెరగని పోరాటం చేసి ఈరోజు భారతదేశం అత్యున్నత న్యాయస్థానం ఆగస్టు ఒకటో తేదీ ఏ రాష్ట్రాల పరిస్థితిని బట్టి ఎస్సీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసుకోవచ్చు అనే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయము. కానీ ఆ సుప్రీంకోర్టును కూడా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ చెల్లదంటూ సుప్రీంకోర్టును శాసిస్తే స్థాయిలో ఈరోజు మా సోదరులు ఉన్నారంటే చాలా సంతోషమైన విషయం ఒక పక్క, కానీ చాలా రెండో పక్క చాలా బాధాకరమైన విషయం. ఎందువల్లంటే ఈరోజు చిన్న చిన్న జైళ్ళల్లో బెయిల్ పెట్టుకోలేకుండా మాదిగలు చాలా మంది జైల్లో అల్లాడుతూ ఉన్నారు. చిన్న చిన్న కోర్టులలో బెయిల్ తెచ్చుకోలేని పరిస్థితిలో ఈరోజు మాదిగలు పల్లెల్లో కానీ టౌన్లలో కానీ అన్ని విధాలుగా మాదిగలు జైల్లో కూడా చాలా మంది మగ్గుతూ ఉన్నారు. కానీ ఆ రిజర్వేషన్ మీద అనుభవించి ఈరోజు సుప్రీంకోర్టుని శాసిస్తే స్థాయిలో ఈరోజు ఉన్నారంటే చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు ఈ ఎస్సీల్లో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. ఆ యాభై తొమ్మిది ఉపకులాల్లో మేము మాలా మాదిగలే అంతో ఎంతో ఆ రిజర్వేషన్ ఉపయోగించుకుంటున్నారు. కొరవ యాభై ఏడు ఉపకులాలు ఎక్కడ కూడా వాళ్ళకి ఎక్కడ కూడా న్యాయం జరగటం లేదు. అందువలన యాభై తొమ్మిది ఉపకులాలకి సమన్యాయం జరిగే విధంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అది ఎక్కడా కూడా, అది ఎవరు కూడా రాష్ట్రంలో కానీ భారతదేశం మొత్తంలో కూడా మాదిగలు చేసేది చాలా న్యాయమైన పోరాటం. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళు రిజర్వేషన్ వాళ్ళు అడుగుతున్నారు తప్ప ఎవరిది వాళ్ళ రిజర్వేషన్ మాకేమని అడగటం లేదు. చాలా వరకు మాదిగలు చేసేది చాలా న్యాయం అనే విధంగా ఈ రోజుకు ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్నామంటే ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, మేధావులు అందరూ కూడా మాదిగలు చేసే పోరాటానికి మద్దతు ఇచ్చారు. కాబట్టి ఈ రోజు ముప్పై సంవత్సరాల్లో మేము రోడ్డు మీద నిలబడుకొని మాట్లాడగలిగి ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసి సాధించుకున్నామంటే మాకు భారతదేశంలో కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా మాదిగలకు మద్దతు ఉంది. ఎందువల్లంటే మాదిగలు చేసేది చాలా న్యాయము, వాళ్ళు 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 రిజర్వేషన్ వాళ్ళు అడుగుతున్నారు తప్ప ఎవరిది కూడా వాళ్ళు అడగటం లేదు అనే విధంగా అన్ని మేధావులు అందరూ కూడా, ప్రజా సంఘాలు, మేధావులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగలు మద్దతు ఇస్తూ ఉన్నారు. అందువలన రాబోయే రోజుల్లో ముప్పై సంవత్సరాల్లో మనం ముప్పై సంవత్సరాలు చేసిన వ్యక్తి ఒకటి, రాబోయే రోజు ఈ రెండు నెలల్లో మనం చాలా కీలకంగా వ్యవహరించాలి. ఎందువల్లంటే ముప్పై సంవత్సరాల కష్టం, శ్రమ ఈ రెండు నెలల్లో మనందరం కూడా హుషారుగా లేకపోతే ఆ ఎస్సీ వర్గీకరణ ఫలాలు మన బిడ్డలకు దక్కే సందర్భాలు కూడా లేవని తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఈ రెండు నెలల కాలంలో ఈ ఏకసభ్య కమిషన్ ఆంధ్రప్రదేశ్లో జిల్లాలో పర్యటిస్తుంది. ఆ పర్యటనలో కూడా మాదిగలందరూ కూడా, మాదిగలు, మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మేధావులు, మాదిగ లాయర్లు, మాదిగ మహిళలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఆ ఏకసభ్య కమిషన్కి ఎస్సీ వర్గీకరణ ఎలా జరగాలి, ఎలా జరిగితే మాదిగల న్యాయం జరుగుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చున్నాడు, ఏమనంటే జిల్లా యూనిట్గా తీసుకొని వర్గీకరణ చేస్తామని. జిల్లా యూనిట్గా తీసుకుంటే మాదిగలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర యూనిట్గా తీసుకున్నారు. ఆ రాష్ట్ర యూనిట్ గానే తీసుకొని ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే జిల్లా పర్యటన రాకముందే ఈ ఏకసభ్య కమిషన్కి జిల్లాలో నుంచి మన మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మేధావులు, మాదిగ స్టూడెంట్ అందరూ కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటయ్యి ఆ విజయవాడకు పోయి మనందరం కూడా వర్గీకరణ ఇట్లా జరగాలి అనే విధంగా మన లెటర్ ప్యాడ్లు అన్నింటిలో కూడా ఆ కమిషన్కు మనందరం చేరదీ చేరే విధంగా మనం చేయాలి. అదేవిధంగా మన జిల్లాలో కూడా మన మాదిగలందరం కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయాలి. మనకి ఏ పార్టీలు అయితే రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చాయో ఆ పార్టీలన్నిటి లీడర్ల జిల్లా అధ్యక్షుల కాడికి పోయి మాదిగలకి ఇన్ని ముప్పై సంవత్సరాల నుంచి మీరు మా పోరాటానికి మద్దతు ఇచ్చారు, రేపు వచ్చే కమిషన్ కూడా మీరందరూ కూడా పార్టీ తరఫున లెటర్లు ఇచ్చి వర్గీకరణకు సపోర్ట్ చేయాలని మనందరం కూడా అన్ని పార్టీ నాయకులను అడగాలి. ఆ వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్యాడ్ కూడా మనమే కమిషనర్ గా కమిషన్కి ఇచ్చి అన్ని నివేదికలు మనమే పంపడం పంపాలా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సంఘాలే కాకుండా బీసీ సంఘాలు, కాపు సంఘాలు, మైనార్టీ సంఘాలు, అన్ని సంఘాలు కూడా మాదిగలు సపోర్ట్ చేసే సంఘాలన్నీ కూడా వాళ్ళందరినీ కలిసి మనం ఈ విధంగా మీరు మాకు ఇన్ని సంవత్సరాల నుంచి మద్దతు ఇచ్చారు, మాకు ఇప్పుడు కూడా ఈ ఇచ్చిన మద్దతు ఒకటైతే ఈ రెండు నెలల్లో జరగబోయే వర్గీకరణ ఏకసభ్య కమిషన్ కి మీ మద్దతు మాకు కావాలని అన్ని సంఘాలను మన అందరం కూడా కలిసి వాళ్ళ విన్నపాలు తీసుకొని ఆ విన్నపాలను కూడా మనం కమిషన్ కి ఇచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మనం ఈ రెండు మూడు నెలల్లో మనం కానీ అప్రమత్తంగా ఉండకపోతే మనకు రిజర్వేషన్ ఫలాలు ఎంఆర్పిఎస్ ఎన్నో ఎంఆర్పిఎస్ ఉండొచ్చు, పది ఉండొచ్చు, పదిహేను ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు. ఎవరైతే ఏ ఎంఆర్పిఎస్ అయినా ఎస్సీ వర్గీకరణ కోసమే పెట్టుకున్నారు తప్ప ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏ ఎంఆర్పిఎస్ లేదు. అందువలన ఏ ఎంఆర్పిఎస్ అయినా అది వర్గీకరణ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా మాదిగలందరూ కూడా అందరూ కలిసి ఆ పోరాటానికి మనం మద్దతు ఇచ్చే విధంగా మన అందరం కూడా కార్యాచరణ ప్రకటించాలి. అదేవిధంగా కృష్ణమాదిగ కూడా చలో హైదరాబాద్ కానీ చలో విజయవాడ కార్యక్రమం పెట్టినా కూడా జిల్లా నుంచి కూడా వందల మంది కూడా అన్ని ఎవరు పెట్టి కాబట్టి మన అందరం కూడా ఆ ప్రోగ్రాంలు అందరూ కూడా జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తారు. ఎస్సీ వర్గీకరణ ఎవరైతే చేస్త ప్రోగ్రాం చేస్తారో ఆ సంఘాలన్నింటికి కూడా మనందరం బాధ్యత వహించి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయాల్సిన అవసరం ఎంత ఉందో తెలియజేస్తా ఉండవు. సెలవు తీసుకో.